నమస్తే.
హరే కృష్ణ.
సార్ నమస్తే సార్.
అమ్మ.
సార్ నమస్తే. సార్ యాక్చువల్లీ ఇవాళ అమావాస్య కుదురుతుంది, అభిషేకం అని
అమ్మ. ఉమ్, ఉమ్, ఉమ్.
సార్.
అలాగే.
సార్ యాక్చువల్లీ అమావాస్య కుదురుతుంది. అమావాస్యకి మామూలుగా రెస్పాండ్ అయ్యే శక్తి ఎక్కువగా కనిపించేది మనకి ప్లస్ చేస్తారు. అండ్ మా స్వర్ణబిందు ప్రాసం కూడా బౌల్ కనిపిస్తుంది, నూనె.
ఓకే.
యాక్చువల్లీ ఇవాళ స్వర్ణబిందు ప్రాసం కూడా చేస్తాను, రెడీ ఉందన్నమాట.
ఉమ్.
మామూలుగా ఏంటి అనేసి అంటే పిల్లల వరకు స్వర్ణబిందు ప్రాసం ఎక్కువగా చేస్తుంటారు. బట్ ఒకసారి పుట్టం పెడితే కనుక గోల్డ్ని, అది మూడు సార్లు పుట్టం పెడితే కనుక తెల్లగా అవుతుంది అనమాట. గోల్డ్ కలర్ నుంచి కంప్లీట్ కొంచెం బ్రౌనిష్ వైట్లోకి వచ్చేస్తుంది.
ఆ, ఆ,
సో అది పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి అందరికీ కూడా యాక్టివేషన్కి చాలా మంచిది. అండ్ దాదాపు అంటే మూడింటి యొక్క ఇంపార్టెన్స్ ఇక్కడ ఇచ్చాము. అంటే మనకి సృష్టి స్థితి లయ ఎనర్జీస్ ఉంటాయి కదా సార్. అంటే జస్ట్ లైక్ రెగ్యులర్ బాడీలో చెప్పాలంటే locomotive energy, digestive energy and immunity energy.
ఆ,
So ఈ మూడు ఎనర్జీస్ యాక్టివ్ అవ్వడానికి ఏంటి అనేసి అంటే పౌర్ణమి, అమావాస్య అండ్ యాజ్ వెల్ యాజ్ పుష్యమి నక్షత్రం సార్. ఇదేమో బ్రహ్మతత్వం, సృష్టితత్వం, ఇదేమో లయతత్వం సార్, అది శివతత్వం. అండ్ ఇదేమో పౌర్ణమి వచ్చేసేసరికి ఏమో విష్ణుతత్వం సార్, అంటే స్థితితత్వం ఎక్కువగా డెవలప్ అవుతూ ఉంటుంది.
ఆ.
సో అందుకని మీకు విష్ణు ప్రసాదాలు ఏవి తీసుకున్నా కూడా మజిల్ యాక్టివేషన్కి అంటే మజిల్ గ్రోత్కి వీటికి హెల్ప్ అవుతాయి. శివతత్వాలు ఏవైనా కూడా గుండెకి సంబంధించి హెల్ప్ అవుతాయి. సో ఇది పుష్యమి నక్షత్రం రోజున ఏంటంటే సార్ స్పెసిఫిక్గా మనకి రక్తనాళాల యాక్టివేషన్ ప్లస్ బుద్ధి యాక్టివేషన్, ఇట్లాంటి నరాల యాక్టివేషన్, ఇమ్యూనిటీ ఇట్లాంటివన్నీ కూడా బాగా డెవలప్ అవుతుంది. బట్ ఇవాళ లక్కీగా ఏంటి అని అంటే ఆదివారము, అమావాస్య అండ్ యాజ్ వెల్ యాజ్ పుష్యమి నక్షత్రం అండ్ అఫ్కోర్స్ సింహలగ్నం, సిద్ధియోగం రెండు ఉన్నాయి.
ఎన్ని ఎన్ని కలిసి వచ్చినాయి.
ఇవాళ చాలా ప్లస్ వాటితో పాటు మీరు కూడా వచ్చారు ఇవాళ. That's a great thing actually మాకు, it's a great honour to us.
అండ్ ఇవాళ అందుకని ఏంటంటే సార్, అంటే ఇడ మామూలుగా మనకి అమావాస్య ఆదివారం అంటాం కదా సార్. ఆ ఆదివారం వచ్చేసరికి రవి యాక్టివేషన్ ఎక్కువ ఉంటుంది, అమ- అమావాస్య వచ్చేసేసరికి ఏమో చంద్ర యాక్టివేషన్ ఎక్కువ ఉంటుంది.
అవును. అవును.
సో ఈ రెండు యాక్టివేషన్ ఎక్కువ ఉంటే సుషుమ్నా నడి యాక్టివేషన్ బాగుంటుంది. అందుకని ఆదివారం అమావాస్యకి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది కదా సార్.
ఆ! అవును. అవును.
అంటే అది అఫ్కోర్స్ అది మీకు తెలిసిన విషయమే, జస్ట్ క్యాజువల్గా చెప్తున్నాను.
చాలా. భలేవారు. కాదు. కాదు. అవును.
సో అట్లా ఇవాళ ఒకసారి ఏంటంటే సార్, ఇది అమావాస్య అంటే కొంచెం అభిషేకం చేసేసి తర్వాత ఇస్తాము.
అవును.
సో సహజంగా ఏంటంటే సార్, ఇది చాలా మందికి ఏంటి అని అంటే తీర్థానికి కానివ్వండి, ఆ, లేకపోతే రెగ్యులర్గా ఏదైనా తీసుకున్నా కూడా శక్తి వచ్చిందా లేదా అనేసి చాలా మందికి డౌట్ ఉంటుంది. సో అది లైవ్గా కూడా చూపిస్తాం అన్నమాట. అంటే బిఫోర్ యాక్టివేషన్ అంటే బిఫోర్ స్ట్రెంత్ ఎంత ఉంది అంటే, బట్ మేము చెప్పడం కాదు, వాళ్ళ వాళ్ళే చెప్పొచ్చు. అట్లా అంటే మనకి ఆరా అనేసి ఉంటుంది కదా సార్, ఆ ఆరాని మనం అంటే మన బాడీకి దేనైనా కూడా సింపుల్గానే మ్యాచ్ చేసుకోవచ్చు, ఎట్లాంటి ప్రాక్టీస్ అవసరం లేకుండా. సో అది ఆ ప్రాసెస్లో కూడా ఈవెన్ స్టార్టింగ్లో ఏంటంటే మామూలుగా ఇది జస్ట్ లైక్ అంటే అభిషేకం చేసిన దానికి రెగ్యులర్ దానికి ప్లస్ తీసుకోక ముందు ఎట్లానే ఉంది, మామూలుగా రెగ్యులర్గా ఎట్లా ఉంది ఎనర్జీ అనేసి అన్నది కూడా వాళ్ళకి జస్ట్ లైక్ అంటే పిల్లలకి పెద్దవాళ్ళకి అట్లాగా డిఫరెన్స్ చూపిస్తాం. సో అది కూడా ఒకసారి చూపిస్తాను సార్ క్యాజువల్గా, అది చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసరికి ఏమో స్వర్ణబిందు ప్రాసన సార్ ఇది. ఆ, సో ఇది ఆ, మామూలుగా అంటే బంగారు భస్మం హెర్బ్స్ అవన్నీ కూడా వేసి చేసి చేస్తాము. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా మంచిది. సో అందుకని ఈ త్రీ యాక్టివిటీస్ మాత్రం అంటే హెల్త్ బాగున్నా మామూలుగా రెగ్యులర్గా ఉన్నా కూడా యాక్టివిటీ కోసంగా అనేసి అని చెప్పి చేస్తూ ఉంటాం సార్. బట్ కాకపోతే ఏంటి అంటే ఇక్కడ దేవుడు అనే పేరు చెప్పడం కన్నా కూడా హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనేసి అన్నది చెప్తాం సార్.
అది మెయిన్.
అంటే ఇన్ఫ్యాక్ట్ ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే బ్రిటిషర్స్ కూడా పాపం తప్పులు దొరక్కే మన దాంట్లో యాడ్ చేసుకొని కూర్చున్నారు ప్రక్షిప్తాలు, తెలిసిన విషయమే కదండి సార్. సో అందుకని ఏంటంటే world's strongest science Indian science.
నాలుగు గంట కల్లా
Yes.
So అందుకని ఏంటి అనేసి అంటే దీంట్లో ఉన్న సైంటిఫిక్ మెథడ్స్ చెప్తూ ఉంటుంటే no one will make fun on us.
చాలా మంది వచ్చారు. ఎంత
Yes. అవును.
సో అందుకోసం ఏంటంటే ఎక్కువగా సైంటిఫిక్ ఓరియంటేషన్గానే చెప్తూ ఉంటుంటాం సార్. ఎట్లాంటి క్వశ్చన్ అడిగినా కూడా వీళ్ళకి సహజంగా ఈరోజు ఆ, అదే అర్థం కావడం కోసము.
యెస్. వాళ్ళకర్థం కావాలి కదా!
ప్లస్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సార్, వాళ్ళు పది మందికి స్ప్రెడ్ చేయడానికి వీలుగా ఉంటుంది అనే ఉద్దేశంతో.
అవును.
సో ఒకసారి జస్ట్ పుష్పం చేస్తే స్టార్ట్ చేస్తాం సార్ ప్రోగ్రామ్. ఇవాళ యాక్చువల్లీ ఊర్ధ్వశుద్ధి అని కూడా చేస్తాం సార్. అంటే కళ్ళు ప్లస్ ముక్కు నోరు, అంటే మామూలుగా నస్యశోధక నేత్రశుద్ధి, నేత్రప్రక్షాళన రెండు రకాలు చేస్తాం.
అవును.
అండ్ నస్యశోధన అనేసి అని చెప్పి చేస్తాము. అండ్ కర్ణశోచకం అని చెప్పి చేస్తాం సార్. బట్ అమావాస్య రోజున ఏంటంటే సహజంగా ఎడమ ముక్కులో యాక్టివేట్ చేయడానికి నా మెడిసిన్ వేస్తాము. పౌర్ణమి పుష్యమి రోజున వచ్చేసరికి ఏంటి అంటే స్వర్ణబిందు నస్య అని చెప్పి మా మామూలు బంగారము, హెర్బ్స్ ప్లస్ తేనె మూడు కలిపేసేసి టూ డేస్ నానబెడతాం. నానబెట్టేసేసేసి దాని ప్రాపర్టీస్ అన్ని కూడా తేనెకి వస్తాయి. సో అప్పుడు ఆ అడుగునున్న కంటెంట్ తీసేసి ఆ పైన ఉన్న లిక్విడ్ ఉంటుంది కదా సార్, దాన్ని నస్యాగా ఇవాళ ఇస్తాము. సో ఇది పుష్యమి రోజున. సో ఇవాళ మొత్తం టోటల్ ఏంటంటే సార్, ఈ త్రీ యాక్టివేషన్స్ చాలా చక్కగా జరుగుతుందన్నమాట.
అనేది మనకి అమావాస్య పౌర్ణమి రోజున ఏంటంటే డీటాక్సిఫికేషన్కి, పుష్యమి రోజున ఏంటంటే యాక్టివేషన్కి. సో ఇట్లా ఇవాళ అంటే చాలా విశేషాలు ఇవాళ. సో అదే సార్.
తెలుసుకోవాలి తప్ప అమంత్రమక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్యో పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభ. ఔషధం కాని మొక్క లేదు, మంత్రం కాని అక్షరము లేదు, పనికిరాని వ్యక్తి లేడు. కానీ వాటిని ఎలా వినియోగించాలో తెలిసిన మనిషి లేడు.
ఓ
యోజకస్తత్ర దుర్లభ. ఇందాకే అన్నారు రమణయ్య ప్రభు, అసలు సృష్టిలో పిచ్చి మొక్క ఉండదు, పిచ్చి మనిషి ఉండొచ్చేమో అన్నారు. శాస్త్రం ఏముంటుందంటే పిచ్చి మొక్కలు ఉండవు, పిచ్చి మనిషి ఉండడు. ప్రతీదీ పనికొచ్చేదే, బట్ ఎలా దాన్ని వాడుకోవాలో తెలిసిన వాళ్ళు లేరు.
ఓ రైట్ సార్.
రా రాసి మా రాస్తే ఏమైంది? రామ.
రామ
రా రాసి ఎడం పక్కన ఏ రాస్తే
ఏరా. Okay okay, well said sir, well said sir.
ఇందాక నువ్వు మంత్రానికి వాడేవు, ఇప్పుడు ఎవరినో అగౌరవించడానికి వాడావు.
Sir
ఆ రా అయితే కామన్గా ఉంది అక్కడ.
okay అదే సార్.
అలాగే తెలియని వాళ్ళకి అది పిచ్చి మొక్క, ఇది పిచ్చి మొక్క, మూర్ఖులకి.
సార్
కానీ ఈ మామిడాకులు ఎందుకు కట్టాము?
ఆక్సిజన్ కన్జంప్షన్ బాగా.
దీంట్లో ఆక్సిజన్ ఉంది, బుర్రలైన వాళ్ళకి తెలదు.
అవును సార్, అవును
దీన్ని కట్ చేసి టెస్ట్ చేయండి ల్యాబ్లో, నాలుగైదు రోజుల తర్వాత కూడా అందులో మూవింగ్ ఉంటుంది.
అవును
మన పెద్దవాళ్ళు చాలా తెలివైన వాళ్ళు.
అవును
గాజులు ఎందుకు వేసుకోవాలి, దాంట్లో సైన్స్ ఉంది. ముఖానికి పసుపు ఎందుకు రాసుకోవాలి, సైన్స్ ఉంది.
అవును
పొద్దున్న నిద్ర లేచిన వెంటనే ఇలా అనుకుని
చేతులు. Right sir,
science ఉంది.
రైట్.
అందుకనే మనిషిని సింహంలా తయారవమన్నారు, గొర్రెలా తయారవమనలేదు. సింహం ఏం చేస్తుంది? ఎప్పుడైనా బయటికి వెళ్ళే ముందు ఇలా చూస్తుంది. దాన్ని ఏమంటారు? సింహావలోకనం అంటారు. చూడ, సింహమే అయినా అటోసారి ఇటోసారి చూస్తుంది. ఎందుకంటే ఏమో శత్రువు ఏ పక్క నుంచి వస్తాడు. కాబట్టి మన పూర్వీకులు సింహంలా జీవించమనడానికి మరో కారణం ఏంటంటే, సింహం తన సంవత్సర కాలంలో ఒక్కసారే ఆడసింహాన్ని కలుస్తుంది. అందువల్ల దాని ఓజోశక్తి తేజోశక్తి గట్టిగా ఉంటుంది. కాబట్టి మన వాళ్ళు పోలిక పోల్చినా గొప్పవాడితో పోల్చారు.
అందుకే భగవంతుడు కూడా అవతారం ఎత్తినప్పుడు ఇతో నరసింహ పరతో నరసింహ. కాబట్టి మనమందరం కూడా వీరుల, ధీరుల, యోగుల, త్యాగుల వారసులం. అందుకని మూర్ఖులకు కాదు మనం. అర్థమైందా? సిద్ధేంద్ర యోగి ఎక్కడ? ఇక్కడే కూచిపూడి. దేనికి మూలం?
హుహు. దా భరతనాట్యం.
భరతనాట్యం. నాలుగు అడుగులు వేస్తే నారాయణ తీర్థులు. దేనికి? సంగీతం. మనకి ఇంకా తిక్కన తెలుసు, నన్నయ్య తెలుసు, అన్నమయ్య తెలుసు, క్షేత్రయ్య తెలుసు. చాలా గొప్ప వాళ్ళు పుట్టే నెలలో పుట్టాం మనం. వాళ్ళ గొప్పతనం తెలుసుకోకపోతే, మీకు తెలుసో తెలీదో, సైన్స్ ప్రకారంగా ఆ ఇంగ్లీష్ ఏదైతే ఉందో అది కేవలం ఏమంటారు, అది ఒక ప్రయోగం అంతే, ప్రయోగానికే ఇస్తా. ఇప్పుడు ఢిల్లీలో స్కామ్ బయటపడింది, అది సినిమా కూడా వచ్చిందంట. వాళ్ళకి నెలకి ఇన్ని ఆపరేషన్లు చేయాలి, అది టాస్క్. వీడు ఆపరేషన్కి అర్హుడయ్యక్కర్లేదు, ఏంటి ఎలా ఉన్నావు అని ఆపరేషన్ చేసేయాలి. అలా నెలకి ఇన్ని ఆపరేషన్ చేయాలి. కానీ ఆయుర్వేదం అలా చెప్పదు, సిద్ధ వైద్యం అలా చెప్పదు, ప్రకృతి న్యాచురోపతి అలా చెప్పదు. సహజంగా వాటిని తగ్గించుకోవడానికి ఏం చేయాలి? అందుకే చూడండి, ఒక్క డైలాగుతో చెప్తారు, లంకనం
పరమౌషధం.
పరమౌషధం.
నీకేం కావాలో తినే అని చెప్పదు, నోరు మూసుకుని ఉండని చెప్పుద్ది. అంటే నోరు కట్టుకుని ఉండని చెప్పుద్ది, టెంప్ట్ అవ్వకని చెప్పుద్ది, ఇవాళ ఎంటీ చెయ్యి అని చెప్పుద్ది. కాబట్టి శరీరం బాగుండాలన్నా, మనస్సు బాగుండాలన్నా, ఆత్మ బాగుండాలన్నా, ప్రకృతి బాగుండాలన్నా కేవలం భారతీయ విధానమే దిక్కు. దానికే నువ్వు మొక్కు. చెక్ చేసుకోండి. మొన్న మధ్య ఓ పెద్ద గొర్రె పసుపుకి హిందుత్వానికి సంబంధం లేదన్న, అది ఎంత పిచ్చ కాకపోతే. పసుపు మనం ఏం చేస్తాం? గుమ్మానికి రాస్తాం. పసుపు ఏం చేస్తారు? ఆడవాళ్ళు ముఖానికి రాసుకుంటారు. పేరెంటాల్ టైం ఎప్పుడండి? ఇదే టైం, ఈమె శ్రావణ మాసం.
కాళ్ళకి రాస్తారు.
అమ్మ ఎవరింటికన్నా వెళ్ళినా, మన ఇంటికి ఎవరన్నా వచ్చినా ఏం చేసేవారు? కాళ్ళకి పసుపు. ఏంటి ఈవిడ రిచ్, ఈ లేడీ రిచ్, అవి వెళ్ళినావిడ పని మనిషి అయి ఉంటుంది, అయినా సరే ఈవిడ కింద కూర్చుని కాళ్ళకి పసుపు రాదు. అంటే అక్కడ తారతమ్యం పోయా. కాళ్ళకి ఎందుకు పసుపు? ఆరోగ్యం.
Anti antibiotic.
ఆడవాళ్ళు Antibiotic, ఆడవాళ్ళు మరి నెలల్లో పనిచేస్తారు యాంటీబయాటిక్. అక్కడ మరి పేరు ఏమిటి? అమ్మవారిది శ్రావణ శుక్రవారం, శ్రావణ మంగళవారం. మంచి బలవర్ధకమైన ఏం పెడతారు? శనగలు, బలవర్ధకమైనటువంటి ప్రసాదం. ఆ శనగల అమ్మేమో రుమాల్లో కట్టుకుని ఇంటికి వస్తే High protein.
High protein.
చాలా తెలివైన వాళ్ళు. ఏంటి చదువురా అని మన అమ్మలు తెలివైన వాళ్ళు అయినప్పుడు బాగా చదువుకుని నువ్వు నాలుగేళ్ళకి నాలుగు నాలుగు కళ్ళు వచ్చే అద్దాలు పెట్టుకుంటే కదా, పసుపు ముఖాన్ని రాసుకోవాలంటే మనకి నొప్పి, ఆరోగ్యం. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటే భారతదేశాన్ని ప్రేమించండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటే భారతీయ విధానాన్ని ప్రేమించండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటే మీ పూర్వీకులను అనుసరించండి, మీ పూర్వీకులు చెప్పింది ఆచరించండి. పొద్దున్నే సూర్యుడు నమస్కారం పెట్టండి, ఓ ఏడు నిమిషాలు నిలబడండి.
Vitamin D.
ఇంత సంవత్సరంలో మూడు వందల అరవై రోజులు సూర్యుడు వస్తుంటే మా వాడికి డి విటమిన్ డెఫిషియన్సీ ఎందుకు వస్తుంది? నువ్వు కాదు, నువ్వే నువ్వు నువ్వేమి ఇంగ్లాండ్లో లేవు కదా,
ఆయన టికెట్ అడిగాడుగా సన్ను.
ఫ్రీ కదా.
ఫ్రీ లేదు, టికెట్ అడుగుతున్నాడు. కరోనా దగ్గర నుంచి టికెట్ అడుగుతున్నాడు.
స్కూల్స్ మొత్తం ఏసీ సార్, స్కూల్స్ మొత్తం ఏసీ, ఎక్కడ బయట పెట్టాలన్నా అడుగు పెట్టాలన్నా కాలేజీలన్నీ ఏసీ.
అవును, అంటే మాకు టికెట్ కొనుక్కొని అయితే నమస్కారం చేసుకుంటాం, ఫ్రీ వాడంగా, అది ప్రాబ్లం.
సో కాబట్టి సూర్యుడు మనకింత సులభంగా లభిస్తుంటే ఓ ఏడు నిమిషాలు నువ్వు నిలబడడానికి నీకు నొప్పి ఏంటి? అలా ఆహా, డి విటమిన్ ట్యాబ్లెట్లా?
ట్యాబ్లెట్లు ఉన్నాయిగా, ట్యాబ్లెట్లు ఉన్నాయిగా, పుట్టకని మింగేస్తాం.
నాకు తెలిసిన వాళ్ళ పిల్ల రాయలేకపోతుంది, రాయలేకపోతుంది డి విటమిన్ లోపం వల్ల. ఇప్పుడు అమెరికాలో అన్ని రోజులు ఎండ రాదు, ఇంగ్లాండ్లో అన్ని రోజులు ఎండ రాదు, నీకేం పోయేకాలం? అందుకని నీకు ఆ డి విటమిన్ డెఫిషియన్సీ రాకుండా ఉండటానికి మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు? ఆదిత్య హృదయం చదువు అని చెప్పారు. అలా చదవాలంటే ఏం చేయాలి? నువ్వు లేవాలి, నువ్వు నిద్ర లేవాలి. బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి పిలవచ్చు, బ్రాహ్మీ ముహూర్తాన్ని వెనక్కి తీసుకురావాలి. అందుకే పొద్దున్న లేవాలన్నారు, స్నానం చేయాలన్నారు, యోగా చేయాలన్నారు, ధ్యానం చేయాలన్నారు, సూర్యుడికి నమస్కారం చేయాలన్నారు, ఓ దీపం పెట్టాలన్నారు, ఓ హారతి ఇవ్వాలన్నారు. ఇదంతా ఆరోగ్యం. తులసాకులు, తులసి తీర్థం, ఆరోగ్యం. నువ్వేమో స్నానం అక్కర్లేని మతంలోకి వెళ్ళిపోతే రోగాలు ఎందుకు తగ్గుతాయి? ఎంత జోకు. కళ్ళజోడు లేకపోతే ఆడు బతుకు, ఆడు బుక్ చదవలేడు. కాబట్టి ఆలోచించాలి. Don't become గొర్రెలు, become a wise people and become a lions, become a humans. తెలివిగా ఉండండి, తెలివిగా ఉండండి. అదే నిన్న ఏదో చిన్న వీడియోలో వాడెవడో ఫ్యాట్ పని ఒక బాల్ లాంటి దాన్ని కొట్టాడు, అది వన్ ట్వంటీ త్రీ చూపించింది. ఆవిడెవరో వచ్చి ఫ్యాట్ పని కొట్టింది, ఎనిమిది వందల అరవై మూడు వచ్చింది. ఎవరు బలం ఎక్కువ ఉంది? ఆవిడకే ఉంది. కాబట్టి బలంగా ఉండండి, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా దృఢంగా ఉండండి. ఆ దృఢత్వాన్ని మన పూర్వీకులు ఎలా పొందాలో చెప్పారు. దానికి ఒక వేదం ఇచ్చారు. ఆ వేదం పేరు ఆయుర్వేదం. నాన్న అందుకని మన శరీరాన్ని కాపాడుకుందాం, ఈ ప్రకృతిని కాపాడుకుందాం. భారత్ మాతాకి, తులసి మాతాకి, గో మాతాకి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
సార్ ఇది అభిషేకం చేసి చేస్తే స్టార్ట్ చేస్తాను సార్.
ఈశ్వర పరమా కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం చింతామణి ప్రకట సద్మసుకల్పవృక్ష లక్ష్మీ సహస్రశత సంభ్రమ సేవ్యమానం గోవిందమాది పురుషం తమహం భజామి. వేణుం వనంతమరవిందదలాయతాక్షం వరహావతం సంసితాంబుదసుందరాంగం కందర్పకోటికమనీయ విశేషశోభం గోవిందమాదిపురుషం తమహం భజామి. క్షీరం యదాదతి వికార విశేషయోగాత్ సంజాయతే న హి తదా పృథగస్తి హేతో యస్యంబుతామివ తదా సముపైతి కార్య గోవిందమాదిపురుషం తమహం భజామి. ఆలోలచంద్రకలసద్వనమాల్యవంశే రత్నాంగదం ప్రణయకేలికలావిలాసం గోవిందమాదిపురుషం తమహం భజామి. శ్వేతాంతా కళ్యాణ నిధయే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన విజ్ఞా జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతే. శ్రీరామ రామ రమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద గోవింద నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోవింద.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. సార్, ఇది మాతాజీ యాక్టివేషన్ యాక్చువల్గా
ఉమ్, ఉమ్, ఉమ్. అలాగే వెళ్ళు. ఉమ్.